ప్రార్థన చేయండి. కొంతమంది మన సంఘంలో ఉన్న వాళ్ళే తప్పు బోధకు లోబడి అబద్ధ బోధనలను తీసుకొని దారి తప్పి తొలగిపోయారు. వారు మరలా రావాలి. ఎలా ఎలాంటి బోధకు వెళ్ళిపోయారంటే వాళ్ళు దేవుణ్ణి విడిచి లోకమే పాపమే నిజమని చెప్పే బోధకులను వెంబడిస్తూ ఉన్నారు. మరి అలాగే కొంతమంది ఇప్పుడు భయంకరమైన స్థితి ఏమంటే మీ ఇళ్ళకు వెతుక్కొని వస్తారు చాలామంది. నేను మొన్న ఒకరికి కలిసినాను, ఎక్కడో కాదు, మీ కాటిగుడ్డంలోనే. కాటిగుడ్డంలో చేతండి, జాగ్రత్త, ప్రతి వారి కన్ను కాటిగుడ్డం మీద. ఇప్పుడు నేను అడిగితే ఏం రా ఏడున్నారు మీరంటే, సార్ కాటిగుడ్డం పక్కన ఒక రూమ్ తీసుకున్నాము, మేము ప్రతి ఇంటికి పోయి చెప్తున్నాము. వాడికి తెలియదు నేను పాస్టర్ని. ఏం చెప్తారు అంటే, సార్ పరలోక రాజ్యం అప్పుడే వచ్చేసింది, తినుడి తాగుడి సుఖించుడు అంట వాళ్ళ సువార్త. ఏం సువార్త? తినండి తాగండి సుఖించండి. మనం ఏడున్నామంట? వెయ్యేండ్ల పరిపాలన ఉన్నామంట. అది బోధిస్తున్నారంట. వాళ్ళు కాటిగుడ్డం కొండల మీద తిరుగుతున్నారు. జాగ్రత్త, కాటిగుడ్డం వాళ్ళు. వాళ్ళు పోయేది కూడా ఏమిటి తెలుసా? విశ్వాస ఇంటికే, అన్యులింటికి పోరు. ఇంకొకరు ఉండ్రి, ఇది ఈ హాల్లోనే ఉండ్రి ఇంకొకరు, ఎవడు తరం కూడా చూసి పారిపోయి పారిపోయినారు. వాళ్ళు ఎట్లా తెలుసా? యేసు ప్రభు దేవుడు కాదు, యెహోవాయే దేవుడు, యేసు ప్రభు దేవుడు అంటే మీరు నరకానికి పోతాను. వాళ్ళు ఒక టీము. వాళ్ళంతా ఇప్పుడు కాలగడ్డకి పడినారు. వాళ్ళు కాలుగడ్డకి, కాలుగడ్డ ఏరియాకి. ఇంకొకరు వచ్చినారు, వాళ్ళు ఏం తెలుసా? ఆదివారం ఆరాధన చేయకూడదు, శనివారం ఆరాధన చేయాలా. వీళ్ళు ఎక్కడ పడినారంటే ఈ శ్రీరాంపురం బాపూజీ ఆడపడ్డారు వీళ్ళందరూ. చూడండి, దయ్యాలు అప్పుడే విడుదల పొంది తిరుగుతూ ఉన్నాయి. ఎవరి పేర్లో? యేసు నామములోనే. ఇంకొక దయ్యం ఉంది. ఆ దయ్యము రాత్రి పన్నెండు గంటలకు ప్రార్థన అంట వాళ్ళది. పన్నెండు గంటలకు రాత్రి ప్రభురాత్రి భోజనము. వాళ్ళు ఏం తెలుసా? యేసు నామ ధ్యానం. రాత్రి పన్నెండు గంటల నుంచి తెల్లవారుజామున ఐదు గంటల వరకు ఏసు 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 ఏసు, ఇంత ఏం లేదు. వాళ్ళు వాక్యం చెప్పు, ప్రార్థన లేదు, ఏం లేదు. ఇది ధ్యానం చేసిన తర్వాత పన్నెండున్నర గంటలకి ప్రభు రొట్టె ఇరుస్తారంట వాళ్ళు. ఆ ఇరిసే భాష చూస్తే నేను ఇంతే ఇంత ఎర్ర బట్ట కట్టుకుని ఉంటాడు, పైన ఏం బట్ట ఉండదు వానికి. ఏం రా అని ఒకసారి అడిగితే వాడు ఏమంటాడు, యేసు ప్రభు సిలువలో ఎట్లే కదండి చచ్చిపోయింది అన్నాడు. బా, నాకు ఎంత కోపం వచ్చిందంటే ఏమైనా కొడితే బాగుంటుంది అనుకుంటే నేను. ఏమంటే వేరే వాళ్ళ పెండ్లిలో నేను ఊరికే పోయినాను. చూడండి ఎట్లున్నారు బోధకులు, జాగ్రత్త. వాళ్ళు అన్యుల ఇళ్ళకి వెళ్ళరు, వాళ్ళు అన్యులకు చెప్పరు. వాళ్ళు చెప్పేది విశ్వాసులకు సువార్త బాగా విని ఎదుగుచున్న వారికి. అందుకే యేసు ప్రభు అన్నాడు, మోసపోకుడి, దేవుడు వెక్కిరింపబడడు. ఇంకొంతమంది ఇప్పుడేం తెలుసా, చర్చిలు ఉండవు, టీవీలో చెప్తారు, అందరూ అమ్మలారా అక్కలారా రండి, టీవీ ముందు కూర్చోండి, మీ సమయం అయిందా, అన్ని పనులు ముగించుకోండి, నేను మీ కొరకు వాక్యం చెప్తాను. మరి సస్తే వాడు ఏడమట్టేస్తాడు?
వాడు పెళ్ళి చేస్తాడు, కడుపు నొప్పి వస్తే ఆడ ప్రార్థన చేస్తాడు, రోగం వస్తే హాస్పిటల్ తీసుకుపోతాడు. టీవీలోనే వాడి పని. వాడి బతకంతేమి టీవీలోనే. టీవీ అంటే టెలివిజన్ మీద ఉంటుంది కాదు, అది డివి, అది డెవిల్స్ విజన్. అది ఏమది? డెవిల్స్ అంటే దురాత్మ లేక దయ్యపు యొక్క విజన్, వాని దర్శనం. చర్చికి పోకుండా సంఘానికి పోకుండా పాడు లేపుతాడు. జాగ్రత్త.